హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మరికొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. టిప్స్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే ఛానల్ను సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం మనకి ఇంట్లో ఖాళీ డబ్బాలు ఇలా చిన్న చిన్న డబ్బాలు వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు అవి మనం పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా కూడా వీటిని ఉపయోగించుకోవచ్చు. అవి ఎలా అంటే, మనం ఇంట్లో ప్రతిదానికి మేకులు కొట్టడం అంటే సాధ్యపడదు. కానీ ఈ చిన్న డబ్బాలను ఇలా డబల్ టేప్తో అంటించేసామంటే మేకులు కొట్టే పని లేకుండా సరిపోతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం కూరలు వండుతున్నప్పుడు గరిటెను స్టవ్ మీద లేదంటే పక్కన అలా పెట్టేస్తూ ఉంటాం. అక్కడ ఆయిల్ మరకలు, కూర మరకలు అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే మనం వంట చేసేటప్పుడు ఒక ప్లేటును పక్కన పెట్టుకుంటే కౌంటర్ టాప్ నూనె మరకలు అవ్వకుండా నీట్గా ఉంటుంది. మనం క్లీన్ చేసుకునేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం చపాతీలు చేసుకునేటప్పుడు పొడిపిండి వాడుతూ ఉంటాం. అలా పొడిపిండి ఒక్కొక్కసారి ఎక్కువ అవుతుంది, ఒక్కొక్కసారి తక్కువ అవుతుంది. ఆ పిండిని దాయాలంటే మళ్ళీ కష్టం. అయితే ఇలా ఒక డబ్బాను తీసుకొని దానికి హోల్స్ పెట్టి దాంట్లో ఈ పిండి పొడిపిండిని వేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది. చపాతీలు చేసుకునేటప్పుడు ఇలా చల్లుకోవచ్చు. ఇప్పుడు పిండిని ఎక్కువ తక్కువ అనే సమస్య కూడా ఉండదు. పిండి పాడైపోతుందన్న బాధ కూడా ఉండదు. ఈ టిప్ కూడా బాగా యూస్ఫుల్ అవుతుందండి, తప్పక ట్రై చేయండి. అలాగే ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇడ్లీకి దోశలకి పప్పు గ్రైండర్లో వేసుకోవడం ఒక ఎత్తు అయితే, గ్రైండర్ను క్లీన్ చేసుకోవడం మరొక ఎత్తు. ఇక ఈజీగా గ్రైండర్ను ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. పిండిని గ్రైండర్లో నుంచి తీసిన తర్వాత గ్రైండర్ని తీసి ట్యాప్ కింద పెట్టి శుభ్రం చేయడానికంటే ముందే ముందుగా ఒకసారి నీ వాటర్ పోసి, పాత టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఒక టూత్ బ్రష్ను ఒకటి తీసుకొని ఒకసారి గ్రైండర్ని ఆన్ చేసి టూత్ బ్రష్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా క్లీన్ చేసామంటే పిండి అంతా నీట్గా ముందు వచ్చేస్తుంది. ఇలా క్లీన్ అయిన గ్రైండర్ని మనం ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఒక సెకండ్ ఇలా గ్రైండర్ను బ్రష్తో ముందుగా క్లీన్ చేసిన తర్వాత ట్యాప్ కింద పెట్టి క్లీన్ చేస్తే ఈజీగా క్లీన్ అయిపోతుంది. టైం కూడా ఎక్కువ పట్టదు. ఈ పప్పు నీళ్లను కూడా మనం సింక్లో పోయకుండా మనం మొక్కలు ఉంటే కనుక మొక్కలకి పోసుకోవచ్చు, చాలా బలమండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం పాత పిల్లో కవర్స్ ఉంటాయి కదండి, పాత పిల్లో కవర్స్ని మనం ఇలా డోర్ మ్యాట్గా ఉపయోగించుకోవచ్చు. పాత క్లాతులను తీసుకొని ఇలా పిల్లో కవర్స్లో తొడిగేసి నీట్గా ఒక కుట్టు వేసేసుకున్నామంటే చుట్టూ డోర్ మ్యాట్ లాగా ఉపయోగించుకోవచ్చు.
ఈ టిప్ కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పకోడీలు చేసుకునేటప్పుడు బ్రెడ్ పొడి ఉంటుంది కదండి, బ్రెడ్ పొడిని వేసామంటే పకోడీలు కరకరలాడుతూ ఉంటాయి, అలాగే మంచి రుచిగా కూడా ఉంటుంది. ఈ టిప్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా పకోడీలు రుచి అదిరిపోతుంది. టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మనకు ఒక్కొక్కసారి ఇంట్లో ఏమన్నా కొంటున్నప్పుడు కార్డ్బోర్డ్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి అట్టపెట్టెల్ని మనం పడేయకుండా వీటిని కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చు. చుట్టూ చుట్టూ ఉన్న పీసెస్ని కట్ చేసేస్తే అట్టపెట్టి ఒక బాక్స్లా ఉంటుంది. ఈ పీసెస్ని ఒకదాని మీద ఒకటి అతికించి అట్టపెట్టె లోపల గమ్ము పెట్టి ఈ విధంగా అతికిచ్చేస్తే ఒక షెల్ఫ్లా తయారవుతుంది. ఇలా షెల్ఫ్లా ఉన్న ఈ అట్టపెట్టెను ఎన్ని విధాలుగా అయినా ఉపయోగించుకోవచ్చు. కిచెన్లో కూడా బాగా ఉపయోగపడుతుంది. కిచెన్లో అయితే చిన్న చిన్న డబ్బాలు పెట్టుకోవచ్చు. నేనైతే నాకు కుట్టు మిషన్ దగ్గర వాడుకోవడానికి అవసర వస్తువులు పెట్టుకున్నాను. కొంచెం టైం పెడితే ఏ వస్తువైనా రీయూజ్ చేసుకొని వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కొత్తగా దువ్వెన కొని వాడుతున్నప్పుడు అది కొత్తలో గీరుకుపోతూ ఉంటుంది, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇలా ఇబ్బంది పడకుండా ఉండాలంటే దువ్వెన తీసుకొని స్టవ్ మీద ఇలా దోశ పెనం పెట్టి వే కొంచెం వేడెక్కిన తర్వాత దువ్వాను ఇలా చూపిస్తున్న విధంగా కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉంటే దువ్వాన మీద ఉన్న గరుకుతనం పోయి తినేటప్పుడు మామూలుగానే ఉంటుంది. ఈ టిప్ బా తప్పకుండా ఉపయోగపడుతుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అప్పడాలు వేయించుకునేటప్పుడు అవి కొంచెం సేపటికి మెత్తబడిపోతూ ఉంటాయి. అలా మెత్తబడకుండా ఉండాలంటే అప్పడాలను ఇలా ఏదైనా బాక్స్లో కానీ డిష్లో కానీ పెట్టి ఫ్రిడ్జ్లో ఉంచితే అప్పడాలు ఎంతసేపు అయినా లాడుతూ ఉంటాయి. ఈ టిప్ కూడా తప్పకుండా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.